నమస్తే, M NEWS కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సహకారంతో వికాస సంస్థ పీడీ కర్ణం లక్షారావు పర్యవేక్షణలో జాబ్ మేళా నిర్వహించారు.
MANDAPETA నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజా అభిమానంతో నాలుగు సార్లు వరుసగా MANDAPETA నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి MANDAPETA నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకున్న మా ప్రియతమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ప్రజలకు మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లు రంకిరెడ్డి వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచ్, కేదార్లంక గ్రామం, కపిలేశ్వరపురం మండలం.
ఈ జాబ్ మేళాకు మూడు వందల యాభై మంది హాజరవగా నూట డెబ్బై ఒక్క మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ ఇటువంటి జాబ్ మేళాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ chairman S V Sappalaraju, T D P senior నాయకులు మార్సెట్టి భద్రం, టీడీపీ నాయకులు కొత్తకొండబాబు, నాయకులు, కార్యకర్తలు, నిరుద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి మరీ మరీ నేను వికాసం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ జాబ్ మేళా ఇక్కడ జరగడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత నాకు నవీన్ గారి అప్పటి నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. నవీన్ గారు నన్ను పిలవడం జరిగింది. సరే, ఏదో పని మీద పిలుస్తున్నారేమో అనుకున్నాను. ఏదో పీడీ గారు చాలా మందికి మేము ప్రామిస్ చేసాము. మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో చాలా మంది జాబ్ ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు జాబ్ మేళ ఎలా ఎలా పెడతారో తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత మేమే మేమే పెడుతున్నాము. మీరు ఈ అవకాశం తీసుకుని మాకు ప్రతి నెలకు ఒకసారి కానీ, లేకపోతే ఎవరి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి కానీ మాకు జాబ్ మేళా ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా ఒకవేళ వాళ్ళు స్కిల్ లేకపోతే ట్రైనింగ్ ఇచ్చైనా సరే ప్లేస్మెంట్ ఇవ్వండి అని చెప్పి నాకు ఎన్నికైన ఎలక్షన్ కంప్లీట్ అయిన నాలుగో తారీఖు రిజల్ట్ వస్తే నన్ను నవీన్ గారు పిలిచి ఆరో తారీఖున చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచించండి. ఇక్కడ నియో నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ నిరుద్యోగుల పట్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలనే తపనతోటి ఆయన తప్పనిసరిగా కూడా వీళ్ళు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్లేస్మెంట్ కల్పించాలని, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, మీ అందరినీ కూడా ఒక మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మన యువ నాయకులైన నవీన్ గారు తప్పనిసరిగా మీ అందరిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఆ ఆ ప్రక్రియలోనే ఈ రోజు ఇక్కడ జాబ్ మేళ పెట్టడానికి గల కారణం ఏంది? ఇక్కడ ఈ రోజు అనుకుని వచ్చేసి జాబ్ మేళ అయితే కాదు, దీని వెనకాల రెండు నెలలు ఎక్సర్సైజ్ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీలో ఇప్పుడు చాలా మంది సుమారుగా నాకు ఈ రోజు మూడు వందల ఇరవై మంది వచ్చారు సార్. టోటల్గా పదిహేను కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారుగా నూట డెబ్బై ఐదు మంది వరకు సెలెక్ట్ సెలక్షన్ అయితే వచ్చింది సార్. ఇంకా ఒక ఇరవై మంది వరకు రావాల్సి ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ నియర్లీ మనకి రెండు వందల వరకు సెలక్షన్ అయితే రావడం జరిగింది.
మీ అందరికీ కూడా మాక్సిమం ఒక పదిహేను రోజుల్లో అయితే జాయినింగ్ ఉంటుంది. మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కాల్స్ వస్తాయి. వికాస వెబ్సైట్లో మీ అందరి పేర్లు కంపెనీ వైజ్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వికాస వెబ్సైట్లో మీ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. మా website W W W dot Vikasa jobs dot com.
Mandapeta నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, ప్రజా అభిమానంతో నాలుగు సార్లు వరుసగా MANDAPETA నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి MANDAPETA నియోజకవర్గాన్ని తన అడ్డాగా మార్చుకున్న మా ప్రియతమ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ప్రజలకు మరింత సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు రంకిరెడ్డి వెంకటేశ్వరరావు, మాజీ సర్పంచ్, కేదార్లంక గ్రామం, కపిలేశ్వరపురం మండలం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.